అంటే వ్యాపారం చేయాలనుకున్న వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి. వ్యాపారం చేసి బాగుపడి బాగుపరచాలనే ఉద్దేశంతో ఒక మనిషి వస్తే నిర్లక్ష్యం వల్ల, ఆ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల, మేబీ అధికారుల పర్యవేక్షణ లేక లోపం వల్ల ఏదైనా అవ్వని ముగ్గురు మనుషులు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయన డబ్బులు ఇచ్చినా కూడా దానివల్ల ఆ ఫ్యామిలీకి ఆ మనుషులు తీసుకురాలేము. అట్ the same time ఆయన మీద ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద, which is in a very highly difficult case, ఆయన మీద కేసు బుక్ చేయడం జరిగింది. అది చాలా కష్టం ఆయన కేసు నుంచి బయటపడ్డము కూడా. ఇప్పుడు ఆయన వ్యాపారానికి సంబంధించిన లీజులు రద్దు చేయమని కూడా మేమందరం రికమెండ్ చేశాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఏ చిన్న విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ తరపున బాధ్యతగా ఉంటే మీకు ఇబ్బంది ఉండదు, మీ దగ్గర పనిచేసినటువంటి వ్యక్తులకు కూడా ఇబ్బంది ఉండదు. తప్పు జరిగిన తర్వాత మీరు దాని నుంచి కోలుకోవడానికి సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఆల్రెడీ ఒక లైవ్ ఎగ్జాంపుల్ మనం రీసెంట్గానే చూసాం. కాబట్టి యాజమాన్యానికి మళ్ళీ నేను స్పష్టంగా చెప్తున్నాను, ఏ చిన్న విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ వైపు నుంచి తప్పు.
ఏ పరిశ్రమలు రావాలన్నా ముఖ్యమైనది పర్యావరణ పరిరక్షణ అనేది పరిశ్రమలకు అనుసంధానమైనటువంటి ప్రక్రియ. ఏ పరిశ్రమకైనా పరిశ్రమ నెలకొల్పే ముందు పర్యావరణ అనుమతులు అనేవి చాలా అవసరమైనటువంటి పరిస్థితులు అయితే ఈ రోజుల్లో ఉన్నాయని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి మనం శ్రీకాకుళం జిల్లా TEKKAli కేంద్రంలో అయితే ఉన్నాం. టెక్కల్లో ఉన్నటువంటి గనులు, భూగర్భ శాఖ ఏవైతే ఉన్నాయో, ఈ major minerals and minor minerals ఏవైతే ఉన్నాయో వాటికి అనుమతులు కోరుతూ కూడా ఒక క్వారీ యాజమాన్యం అయితే ఈరోజు గ్రామ సభ అనేది నిర్వహించింది. ఈ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ అనేది ఇక్కడ జరిగినటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియలో భాగంగా అయితే ఇక్కడ రెవెన్యూ సిబ్బందితో పాటు అతి ముఖ్యమైనటువంటి శాఖ పొల్యూషన్ శాఖ. ఈ పొల్యూషన్ శాఖ శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జ్ ఈ మేడం అయితే మనతో ఉన్నారు, కరుణశ్రీ గారు. వారిని అడిగి మరిన్ని వేరే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే మేడం. ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ కమిటీ అనేది ఏదైతే ఉందో, ఇప్పుడు పరిశ్రమలకి ఎటువంటి పాత్ర పోషిస్తుంది ఈ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అనేది?
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అండి. ముందుగా ఇప్పుడు మన శ్రీకాకుళం, నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అండ్ పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్, ఈ రెండు డిస్ట్రిక్ట్స్కి నేను ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాను. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో మొత్తం రెడ్ క్యా అంటే ఇండస్ట్రీస్ని మూడు రకాలుగా ఇది చేస్తారు, కేటగిరైజ్ చేస్తారు. మనకి సిపిసిబి కేటగిరైజేషన్ ప్రకారం red category of industries, orange category of industries, green category of industries ఉంటాయి. రెడ్ కేటగిరీకి సంబంధించి మైన్స్, ఫార్మా ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా రెడ్ కేటగిరీలో వస్తాయి. ఆరెంజ్ కేటగిరీకి సంబంధించి స్టోన్ క్రషర్స్, క్యాజూ ఇండస్ట్రీస్ ఇట్లాంటివన్నీ వస్తాయి. గ్రీన్ కేటగిరీకి సంబంధించి small light small pollution, small scale industries like rice mills ఇట్లాంటి చిన్న చిన్న యూనిట్స్ అన్నీ వస్తాయి. సో గ్రీన్ కేటగిరీ ఇండస్ట్రీస్కి మనం సెవెన్ డేస్లో వితౌట్ ఇన్స్పెక్షన్ పర్మిషన్స్ ఇచ్చేస్తున్నాము. ఆరెంజ్ కేటగిరీ ఇండస్ట్రీస్కి ఫిఫ్టీన్ డేస్లో మనం ఇస్తున్నాము. అలాగే రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్కి ట్వంటీ వన్ డేస్లో మనం పర్మిషన్స్ ఇస్తున్నాము. ఇక్కడ మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి సంబంధించి మేజర్గా ఎయిట్ ఇండస్ట్రీస్ మాత్రమే ఫార్మాకి సంబంధించి ఉన్నాయి. రిమైనింగ్ అన్ని కూడా mining యూనిట్స్ ఉన్నాయి. Mining almost one twenty units వరకు ఉన్నాయండి. క్వారీస్, కలర్ గ్రానైట్ మైన్ అయితేనేమి, రోడ్ మెటల్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఇవన్నీ ముందుగా పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేసి తర్వాత ఈసీ తీసుకొని, ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ తీసుకొని తర్వాత సిటీఈ, సిటీఓ ఇవన్నీ వారు అప్లై చేస్తారు. నెక్స్ట్ ఆరెంజ్ కేటగిరీకి సంబంధించి స్టోన్ క్రషర్స్, క్యాజు ఇండస్ట్రీస్, వీటికి పర్టికులర్ గైడ్ లైన్స్ ఉన్నాయండి. గైడ్ లైన్స్ ఏంటంటే స్టోన్ క్రషర్స్కి హ్యాబిటేషన్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉండాలి. అలాగే క్యాజు ఇండస్ట్రీస్కి అయితే టూ హండ్రెడ్ మీటర్స్ ఉండాలి. మన దగ్గర అబౌట్ పొందూరులో ఎక్కువ స్టోన్ క్రషర్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి అక్కడక్కడ. అబౌట్ వన్ ట్వంటీ వరకు స్టోన్ క్రషర్స్ ఉన్నాయి. క్యాజు ఇండస్ట్రీస్ అయితే వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇప్పుడు ఏపీఐఐసి ఇండస్ట్రియల్ ఎస్టేట్ పలాసలోనే మనకి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ యూనిట్స్ వరకు ఉన్నాయి. రీసెంట్గా మా హానరబుల్ చైర్మన్ గారు కూడా వచ్చారు, విజిట్ చేశారు. వాళ్ళకి కొన్ని సజెషన్స్ కూడా ఇచ్చారు. బాయిలర్స్కి వాటికి కంట్రోల్ ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా సాంకేతికంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి చెప్పారు. ఇంకా నెక్స్ట్ వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ కూడా చేయమని చెప్పి చెప్పారు.
మేడం, ప్రధానంగా చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లాలో మేజర్ అండ్ మైనర్ ప్రాజెక్ట్స్ కనుక చూసుకుంటే ఇవి ప్రస్తుతానికి గ్రానైట్ అండ్ క్రషర్స్ అనేది ఉన్నాయి. ఈ గ్రానైట్ అండ్ క్రషర్స్ ఈ ఈసీకి అనుగుణంగానే నడుచుకుంటున్నాయా? ఎన్విరాన్మెంట్ కంట్రోల్కి అనుగుణంగానే నడుచుకుంటున్నాయా? మీకు అలాంటివి ఏమన్నా అంటే వ్యతిరేకంగా నడుచుకున్నటువంటి పరిశ్రమలు ఏమన్నా మీ దృష్టికి ఏమన్నా వచ్చినాయా? వస్తే ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఈసీ కండిషన్స్ ప్రకారం వాళ్ళు seven point five meters green belt buffer zone maintain చేయాలండి. అదేవిధంగా బ్లాస్టింగ్ ఆపరేషన్స్ కూడా ఏమీ చేయకూడదు. ఇప్పుడు ఈ కలర్ గ్రానైట్ మైన్లో అంతా కూడా వైర్సా కటింగ్ యూజ్ చేయాలని మనం కండిషన్స్లో పెడుతున్నాము. సో ఆ విధంగానే వాళ్ళు colour wire saw cutting method use చేస్తున్నారు. కాకపోతే బ్లాస్టింగ్ అనేది వాళ్ళకి పర్మిషన్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకుంటారు. అది లైసెన్స్డ్ బ్లాస్టింగ్ మాత్రమే చేయాలి. రీసెంట్గా కూడా ఒక ఇష్యూ జరిగింది, దాని మీద కలెక్టర్ గారు కూడా మనకి కమిటీ వేశారు. మేము కూడా పొద్దున్నే early morning seven ఓ clock వచ్చి మొత్తం వెరిఫై చేసి రిపోర్ట్ రాసి యాక్షన్ తీసుకున్నాము. వాళ్ళు యాక్చువల్గా లైసెన్స్డ్ బ్లాక్ వాళ్ళతోనే చేయించాలి బ్లాస్టింగ్. సో దానికి పర్మిషన్ ఉండాలి, పర్మిషన్ ఉంటేనే వాళ్ళు చేయాలి. అది కూడా సెకండరీ రాక్ అంటే ఇప్పుడు రోడ్ వర్క్స్ అవి అవుతుంటాయి కదండి, అంటే మైన్ కలర్ గ్రానైట్ మైన్ అయిపోయిన తర్వాత ఈ రోడ్డు ఫార్మేషన్ కోసం అని చేస్తారనమాట. దాంట్లో పెద్ద పెద్ద బౌల్డర్స్ ఉండేటప్పుడు దాన్ని వాళ్ళు దాన్ని కూడా వితౌట్ స్మాల్ మెటీరియల్స్ యూస్ చేసి చేయొచ్చు. కానీ అక్కడ ఇన్సిడెంట్ అలా జరిగింది. ఆ తర్వాత మేము కలెక్టర్ గారు కమిటీస్ వేశారు, అందరూ కూడా ఇన్స్పెక్షన్స్ చేసి అందరికీ కూడా అండర్టేకింగ్ తీసుకున్నాము, వితౌట్ పర్మిషన్స్ లేకుండా కూడా ఎవరు చేయొద్దు అనేసి. ప్రస్తుతం అయితే అందరినీ కూడా చర్యలు తీసుకున్నామండి. అందరి దగ్గర నుంచి ప్రామినెంట్గా undertake hundred rupees stamp paper మీద మేము అండర్టేకింగ్స్ తీసుకున్నాం వాళ్ళందరి దగ్గర.
ఇప్పుడు చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే కనుక మేజర్గా ఉన్నటువంటి క్రషర్స్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో, గ్రానైట్ కలర్ గ్రానైట్స్ ఏవైతే ఉన్నాయో ఇది పొల్యూషన్కి విరుద్ధంగా నడుచుకుంటున్నాయి అనే వాదన కూడా లేకపోలేదు. దీన్ని మీరు ఏ విధంగా మీరు చెప్తారు?
మైన్స్కి సంబంధించి మీరు ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ పబ్లిక్ హియరింగ్ జరుగుతుంది. పబ్లిక్ హియరింగ్ తర్వాత ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ ఉంటుంది, ఎస్సీఏ అథారిటీ ఉంటుంది విజయవాడలో. కమిటీలో పెట్టిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం లైవ్ రికార్డింగ్ అంతా చేసామో ఇదంతా కూడా అందులో కమిటీలో ప్లేస్ చేస్తారు. ప్లేస్ చేసిన తర్వాత మాత్రమే అన్ని సక్రమంగా ఉంటేనే ఇష్యూ చేస్తారు. సో మనం ఈసీని బేస్ చేసుకొని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు సిటీఈ అంటే కన్సెంట్ టు ఎస్టాబ్లిష్, అదేవిధంగా సిటీఓ కన్సెంట్ టు ఆపరేట్ ఇస్తాము. రెన్యువల్కి వచ్చేసరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళన్నీ పాటించేటట్టు చూస్తాం. ఎందుకంటే ఈసీ వచ్చిన ఒక టూ త్రీ మంత్స్లోనే వాళ్ళకి సిటీఈ వచ్చేస్తుంది. సిటీఈ వచ్చిన తర్వాత వాళ్ళు మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి గ్రాంట్ తీసుకుంటారు, తర్వాత మళ్ళీ సిటీఓకి అప్లై చేస్తారు. అంటే టైం ఎక్కువ ఉండదు, తక్కువ టైంలోనే ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు చెప్పినట్టు అన్నీ కూడా speed of doing business, ease of doing బిజినెస్లో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం డెవలప్ అవ్వాలి కాబట్టి అన్నీ కూడా ఫాస్ట్గా చేయాలి కాబట్టి వన్ ట్వంటీ వన్ డేస్ లోపలనే ఇచ్చేస్తున్నాం మనం కూడా. ఆ తర్వాత సెకండ్ టైం రెన్యువల్కి వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు మేము చూస్తున్నాము. అండ్ my ఇది ప్లాంట్స్కి సంబంధించి యాక్చువల్గా సో మెనీ కమ్ మైన్స్ వాళ్ళు ఏంటంటే అప్పుడెప్పుడో వేసాము పోయి అది ఇది అని చెప్తున్నారు. అందుకని రీసెంట్గా నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏంటంటే ఏదైనా మైన్స్ ఇన్స్పెక్షన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి హండ్రెడ్ ప్లాంట్స్ రెడీ పెట్టి గుంతలు తవ్వించి మనం ఇప్పుడు పాత విషయాలు ఏవి ఓల్డ్ విషయాలు ఏవి చెప్పొద్దు, ఇప్పుడు ప్రెసెంట్ మనం చేద్దాము, ఎలాగో మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్లాంటేషన్ కంపల్సరీగా చేయాలి అని చెప్పేసి క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. కొంతమందికి ఏంటంటే మైన్స్లో చేయడానికి అవ్వకపోతే నియర్ బై స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్లో కూడా వాళ్ళకి చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం.
పర్యావరణ పరిరక్షణ ధ్యేయం కింద పొల్యూషన్ డిపార్ట్మెంట్ అంటూ కంట్రోల్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అంటూ వర్క్ చేస్తుంది. అయితే ఇప్పుడు ఏవైతే ఇప్పుడు ఈ రెడ్ కలర్ అంటే కలర్ జోన్లో ఉన్నటువంటి ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాళ్ళు పొల్యూషన్ డిపార్ట్మెంట్కి వ్యతిరేకంగా చేసినటువంటి ప్రక్రియలో వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకుంటారు మీరు?
ఎన్విరాన్మెంటల్ కాంపన్సేషన్ అని ఈపీ యాక్ట్ ప్రకారం ఉంటుందండి. ఎన్విరాన్మెంటల్ కాంపన్సేషన్ కొన్ని ఫార్మా ఇండస్ట్రీస్ పైడిభీం క్లస్టర్లో వేసాము, అవి ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఆ విధంగానే నెక్స్ట్ ఇంకే నార్మ్స్ ప్రకారం ఏవి ఫాలో కాకపోతే మనం వెంటనే కూడా క్లోజర్ ఆర్డర్స్ ఇచ్చేస్తున్నాం. Closure orders, stop production orders ఇస్తున్నాము. మళ్ళీ వాళ్ళకి రివోక్ చేయాలంటే కూడా రివోకేషన్ తెచ్చుకోవాలంటే అవన్నీ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మాకు ఒక టాస్క్ ఫోర్స్ కమిటీ ఉంటుంది, ఈఏసీ కమిటీ ఉంటుంది విజయవాడలో. ఆ కమిటీలో పెట్టి రివ్యూ చేసి విత్ ఫోటోగ్రాఫిక్ ఎవిడెన్సెస్ అన్నీ కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకి పర్మిషన్స్ మళ్ళీ ఇస్తున్నాం అన్నమాట.
అంటే ఇట్లాంటి ప్రక్రియలో ఎవరికన్నా క్లోజ్డ్ అంటే ఏదన్నా ఎవరిపైన చర్యలు తీసుకున్నటువంటి ఇన్సిడెంట్లు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి. Recent last year October to December మధ్యలో కొంచెం pipe line, marine industries pipe lines leakage అయిన సందర్భంలో కొన్ని ఇండస్ట్రీస్కి, ఫార్మా ఇండస్ట్రీస్ ఇక్కడ మన పైడి భీమవరం క్లస్టర్లో కొన్ని ఇండస్ట్రీస్కి మనం స్టాప్ ప్రొడక్షన్స్ ఇచ్చాము, కొన్నింటికి డైరెక్షన్స్ కూడా ఇచ్చామండి. దాని ప్రకారం వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఒకదానికి మాత్రమే టెంపరీ రివొకేషన్ ఇచ్చాము, మిగతా వాటికి డైరెక్షన్స్ ఇచ్చాము. అవన్నీ కూడా వాళ్ళు ఫాలో అవుతున్నారు.
Thank you అండి.
Thank you.
అదే ఇది చూసుకో చూసుకున్నాం కనుక ఈ ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి ఈ పబ్లిక్ హియరింగ్ ఏదైతే ఉన్నాయో ఈసీకి అనుగుణంగానే పొల్యూషన్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అనేది వర్క్ చేస్తుంది. ఈసీ అదనంత తదనంతరమే పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఎంటర్ అవుతుంది. దానికి కావాల్సినటువంటి వనరులు అయితే ఏవైతే ఉన్నాయో ఆ వనరులకి మేము ప్రజాభిప్రాయ సేకరణలో తీసుకుని అవి ఏదైతే వీడియో ఫుటేజ్ ఉంటుందో ఆ ఫుటేజ్ ఆధారంగా ప్రతిదీ కూడా మినిట్ బుక్లో పొందుపరిచి ఆ మినిట్ బుక్ బుక్ ఆధారంగా కూడా ప్రతి పని పరిశ్రమకి ఆయా పరిశ్రమకి కావాల్సినటువంటి వనరులు ఏంటో మేము సమకూర్చి ఆ తర్వాత తదుపరే ఆ ఏదైతే క్వారీయింగ్ అయినా కానీ క్రషరింగ్ అయినా దాన్ని అనుమతులు ఇస్తామంటూ కూడా చెప్తున్నారు పొల్యూషన్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఈఈ కరుణశ్రీ గారు. So signing off Rowthula T V.